Janardhan గారు అసలు ఏంటి ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు మనకు చెప్తారు.
ఉన్నప్పుడు అమ్మవారు 2018లో నాకు కలలో వచ్చి నేను ఇక్కడ ఉన్నాను.
చేస్తుంటే అడ్డంకులు అలాంటివి వస్తాయి.
మందితో స్టార్ట్ చేసి ఈరోజు 500 మందికి భోజనం చేస్తాను.
దగ్గరుండి ఎట్లాంటి అనుభూతిని పొందారు మీరు?
చూపియాల
కంట్లోంచి పాలు అంటే నేను పాలు అనుకోలేదన్నమాట. అది ఏం తెల్లగా వస్తున్నా ఫస్ట్ తుడిచేసా, నాకు తెలియదు కాబట్టి.
జరిగినందుకు
మీరు కూడా వాక్కు చెప్తారా?
నేను చెప్పను, అమ్మ చెప్తారు. అమ్మవారు కన్నడలో చెప్తే నేను దాన్ని తెలుగులో చెప్తాను.
చాలా మంది దయ్యాలు పట్టినాయి, భూతాలు పట్టినాయి అని అంటూ ఉంటారు.
ప్రాణహాని ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి బతికిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎంతో మంది ఇక్కడ వాళ్ళకి మంచిగా అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
నా పైన అమ్మ ఉండగా నాకేం జరుగుతుందమ్మా, అమ్మవారు ఉండగా నాకేం జరుగుతుంది?
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Priya. ఇప్పుడు మనమైతే ప్రజెంట్ చిట్కుల్ గ్రామం టెంపుల్లో అయితే ఉన్నాము. tulja bhavani మాత swayambhu వెలిసిన మాత ఇక్కడ వేప చెట్టుగా అయితే వెలిసింది. మనం ఇక్కడ చూసుకోవచ్చు. జనార్దన్ గారు అసలు ఏంటి ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు మనకు చెప్తారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
అమ్మా నమస్కారం అమ్మా, బాగున్నామా? మీరు బాగున్నారా?
బాగున్నాను. అసలు ఈ వేప చెట్టు అమ్మవారు అసలు ఎలా వెలిసారు? అసలు అమ్మవారు యొక్క ప్రత్యేకత ఏంటి?
అమ్మవారు ఇక్కడ ప్రత్యేకత అంటే అమ్మవారు 2018వ సంవత్సరంలో నాకు కలలో వచ్చి నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు రా అని చెప్పి నాకు చెప్పడం జరిగింది.
మీ కలలో వచ్చారా?
కలలో వచ్చి చెప్పారు.
ఓకే.
అదే 2018లో ఈ కలలో రాకముందు ఇక్కడ ఏముందంటే, ఇక్కడ ఏదైతే ఈ అమ్మవారు వెలిసిన ప్లేస్ ఉందో, ఈ అమ్మవారు వెలిసిన ప్లేస్ బ్యాక్ సైడ్గా నా ల్యాండ్ ఉంటుండే, నా సొంత ల్యాండ్, మా వ్యవసాయ భూమి ఉండే.
భూమి
అది పక్కన ల్యాండ్లన్నీ మిగతా వాళ్ళే ఉండే. అయితే వాళ్ళందరి తీసుకొని మేము వాళ్ళది మా మిత్రుల సహకారంతో అందరం కలిసి ఈ ల్యాండ్ అన్ని తీసుకొని డెవలప్మెంట్ చేసి వెంచర్ చేయడానికి మేము ఏర్పాటు చేసాం, ప్లాటింగ్ చేసినాం.
ప్రయత్నించారు.
అయితే ప్లాటింగ్ చేస్తున్నప్పుడు 2018లో ప్లాటింగ్ కార్యక్రమం అన్నీ నడిచిపోయి, అన్ని లేఅవుట్ సర్వేలు అయిపోయి, అన్నీ చేసి అద్దుబందులు ఫిక్స్ చేసినాక అన్ని భూమి వర్క్ అంటే లెవెల్ చేయడము అవన్నీ వర్క్ నడుస్తున్నప్పుడు అమ్మవారు 2018లో వచ్చి నాకు కలలో వచ్చి నేను ఇక్కడ ఉన్నాను అని నాకు చెప్పడం జరిగింది. నేను నిద్ర మేల్కొన్నాక ఇది ఇలా చెప్పింది ఏంటి విషయం అని అనుకున్నాక నాకు వేప చెట్టు ఎక్కడ ఉందని తెలుసుకుంటే మనకి ఇక్కడ జరుగుతున్న పనిలో మా భూమిలో వెంచర్ దగ్గరే జరుగుతుందని చెప్పి తెలిసిపోయింది. నేను తెల్లవారుజామున నేను పొద్దున వచ్చి నేను ఇక్కడ ఏ వేప చెట్టు అని తెలుసుకుందామని ఇక్కడికి వచ్చేసరికి ఈ వేప చెట్టు దగ్గర నాగుపాము చుట్ట చుట్టుకొని వేప చెట్టు ముందు ఉంది.
వేప చెట్టు
నేను వచ్చి చూసేసరికి ఈ వేప చెట్టు దగ్గర అమ్మ నాగుపాము ఉంది కదా, ఇదే వేప చెట్టు అనుకొని ఇప్పుడు ఫిక్స్ అయిపోయినా. తర్వాత 2018 July 19వ తారీఖు రోజు మేము ఆ వేప చెట్టు దగ్గర దీపారాధన స్టార్ట్ చేశాము.
ఓకే.
అంటే అమ్మవారు ఇక్కడ కనిపించారు రా అన్నారు అంటే నాకేదో సంకేతం ఇచ్చారు, అమ్మవారు అనుగ్రహం మనకు ఉందనుకొని అక్కడ ఏం చేయాలి అని ఒక దీపం అగరబత్తితో స్టార్ట్ చేశాను 2018 జూలై 19వ తారీఖున.
చేశారు. ఓకే.
అలా జరిగిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత అమ్మవారు నాకు సేమ్ కళలో అమ్మవారు దర్శనం ఇచ్చారు. నాకు మళ్ళా కళలోనే దర్శనం ఇచ్చారు.
మళ్ళీ కళలోనే
ఏ వేప చెట్టు దగ్గర నేను దీపం అయితే ముట్టిస్తున్నానో ఆ ప్లేస్లో అమ్మవారు ఇలాగా మన ధ్యాన ముద్రలో కూర్చోవడం జరిగింది.
జరిగింది. ఓకే.
నాకు కనిపించారు. కనిపించిన తర్వాత నేను అమ్మవారు నేను అమ్మవారి ఏదో అడుగుదామనే లోపల అమ్మవారు కళ్ళు తెరిచి నన్ను చూసి మాయమైపోయింది. అది కళ్ళలో కనిపించింది నాకు.
ఓకే.
అలా జరిగింది. తర్వాత 2018 నుండి ఇక నా కార్యక్రమాలు ఇక్కడ డైలీ దీపము అగరబత్తి ముట్టియడం స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. ఓకే. మరి ఇక్కడ వెంచర్ మీరు ఫస్ట్ చేస్తున్నారు కదా, అప్పుడు మీకు తెలియలేదా? అప్పుడు చేస్తుంటే అడ్డంకులు అలాంటివి వస్తాయి కదా?
అలాంటి ఏమి రాలేవమ్మా, అలాంటి ఏమీ రాలేవు.
ఓకే.
గత 50 సంవత్సరాలు 55 సంవత్సరాలుగా నేను నా ఏజ్ 55 సంవత్సరాలు, మా తాతల తరం నుంచి మాకు ఈ ల్యాండ్ ఉంది. ఏ రోజు కూడా మేము ఇక్కడ పూజ చేసినట్టు కానీ మాకు ఇక్కడ అమ్మవారు ఉన్నట్టు కానీ మాకు ఏ సంకేతము లేదు, మాకు కూడా తెలియదు, ఇలాంటి ఇబ్బందులు కూడా మాకు కాలేదు.
ఓకే.
కానీ ఇక ఆ రోజు మేము ఈ వెంచర్ చేస్తున్న కార్యక్రమం అనేది నడుస్తున్నప్పుడు కూడా మాకు ఎలాంటి ఆటంకాలు ఏమి రాలేవు. ఇక ల్యాండ్ మాకు ఎప్పుడైతే మా ల్యాండ్ మిగతా ల్యాండ్ కలిపి మాకు ఎప్పుడైతే హ్యాండ్ ఓవర్ అయిందో అప్పుడే అమ్మవారు ప్రకటితమయ్యారు.
ఓకే.
ఎందుకంటే ఇది నా ల్యాండ్ కాదు, పక్క వాళ్ళ ల్యాండ్. నా ల్యాండ్ ఈ అమ్మవారు వెలిసిన బ్యాక్ సైడ్, ఈ అమ్మవారు వెలిసిన ప్లేస్ అంతా ఒక కాలువ ఉంటుండే, నీరు ఎప్పుడు ఎప్పుడు నీళ్ళు వస్తుండే.
ఓకే.
ఆ కాలువ పక్కన ఒడ్డుకున్న చెట్టు ఇది. అదే అమ్మవారు ఇక్కడ ప్రకటితమయ్యారు.
ఓకే. అని మరి అమ్మవారు ఉంది ఇక్కడే అని చెప్పేసి మరి మీరెలా గుర్తించి అమ్మవారికి పూజ
నాకు కళలు చెప్పారు కదా ఇక్కడికి వచ్చి రా అన్నాను, రూపం కాదు, ఇక్కడ నాకు వేప చెట్టును కనిపించింది, నేను ఇక్కడికి వచ్చాను.
రూపం ఏమైనా కనిపించిందా? ఓకే.
వచ్చినప్పుడు వేప చెట్టు కిందనే నాగుపాము చుట్ట చుట్టుకొని పడగ విప్పి ఉంది కదా, కాబట్టి అదే నాకు సంకేతం అనుకొని నేను 2010 జూలై 19వ తారీఖు దీపం స్టార్ట్ చేశాను.
అవును. ఓకే. మరి గుడి ఎప్పుడు కట్టించడం జరిగింది?
ఈ గుడి 2023లో కట్టించామమ్మ గుడి. ఒక 1 year అయింది గుడి కట్టించి.
ఓకే. ఓకే. మరి ఇక్కడ కాలువలు ఇవన్నీ పారుతూ ఉండేవని చెప్తున్నారు. మరి ఈ బావి ఎక్కడిది? ఎలా ఈ బావి యొక్క
అంటే బావి అంటే ఫస్ట్ ఇక్కడ అమ్మవారు ఇక్కడ వెలిసిన తర్వాత 2019లో వెలిసిన 18లో వెలిసిన తర్వాత నేను ఆ సంవత్సరం మొత్తం అట్లానే దీపం చేసుకుంటూ వెళ్ళాను. నవంబర్ డిసెంబర్లో ఇలాగ ఓన్లీ చెట్టు కింద మనం దీపం ముట్టియడం అంతే మంచిగా ఉండదు, దీనికి ఏదన్నా ఒకటి నాకు ఏదైనా ఒక ఏర్పాటు చేసుకోవాలనుకొని ఒక 4 రూమ్లు ఇల్లు కట్టా. కట్టి అమ్మవారి దగ్గర దీపం ముట్టించుకోవడం. తర్వాత నేను అయ్యప్పమాల వేస్తాను. అది నవంబర్ డిసెంబర్లో అయ్యప్పమాల వేసుకొని ఇక్కడే దీక్ష కంప్లీట్ చేశాను. దీక్ష కంప్లీట్ చేసినప్పటి నుంచి ఆ రోజు ఆ నవంబర్ నుంచి కూడా నా రెగ్యులర్గా పొద్దున సాయంత్రం పూజా కార్యక్రమాలు ఇక్కడే చేసుకోవడం నాకు అలవాటైంది. ఇప్పటికి కూడా ఆ 2018 నుంచి ఇప్పటి వరకు 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి కూడా నాది పొద్దున సాయంత్రం స్నానము పూజ ఇక్కడనే జరుగుతుంది.
ఓకే. అంతకుముందు మీరు దేవుణ్ణి నమ్మేవాళ్ళ?
దేవుని ఒక 30 సంవత్సరాల వరకు దేవుని నమ్మలేదు.
ఓకే.
నా ఏజ్ 30 సంవత్సరాలు వచ్చే వరకు ఒక్కరోజు నేను దేవుని, తర్వాత ఎప్పుడు దేవుని నమ్మినా అనే సందర్భం వస్తే ఏదో దేవుళ్ళని గణపతినని వాళ్ళని అమ్మవార్లను అయితే నేను ఏ రోజు నమ్మలేదు. అమ్మవారి దగ్గరికి నేను పూజ కూడా చేయలేదు. అమ్మవార్ల దగ్గర ఏదైనా మొక్కులు తీర్చుకుంటున్నారని, బర్త్డేలని అమ్మవారి దగ్గర మొక్కులు తీర్చుకుంటున్నారని అలాంటి ఫంక్షన్స్ కానీ ఏమైనా చెప్తే వెళ్ళి భోజనం చేసి వచ్చేవాడిని కానీ అమ్మవారి దగ్గర దర్శనం చేసుకునేవాడిని కాదు.
అట్లాంటిది 24 అవర్స్ ఇక్కడే ఉండి ఇప్పుడు
ఉండేటట్టు అమ్మవారు చేసింది నాకు.
ఓకే. మరి మీకు ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఉండి ఇక్కడ పూజలు చేసుకుంటున్నారు? మరి ఏమైనా మిరాకిల్స్ అట్లాంటివి ఏమైనా జరుగుతున్నాయి ఇక్కడ?
ఎన్నో మిరాకిల్ జరుగుతున్నాయి అమ్మ. నాకు ఎన్నో పూర్వజన్మ సుకృతం ఉంటేనే నాకు ఈ అమ్మవారు నాకు అనుగ్రహంతో నాకు ఈ అమ్మవారి కళలు వచ్చి రావడము, చెప్పడము, ఇవి జరగడం జరిగింది.
అవును.
కాబట్టి ఇక నేను అమ్మవారు నాకు ఏదో ఒక అమ్మవారికి నాకు ఏదో ఏదో పూర్వజన్మలో ఏ సుకృతం వల్ల నాకు ఏ రకంగానో అమ్మవారు నా మీద దయ తెలిసి నన్ను ముందుకు నడుపుతుంది అనుకొని ఈ ఆధ్యాత్మికత వ్యవహారంలోనే నేను నడుస్తున్నాను.
ఓకే.
ఈ రోజు వరకు కూడా నేను అదే చేస్తున్నాను.
ఓకే.
నేను కాకుండా 2020లో అమ్మ 18లో వెలిసినాక నేను 2 సంవత్సరాల వరకు ఎవరికి చెప్పలేదమ్మా.
ఓకే.
ఎందుకంటే నా మనసుకు జరిగింది, నాకు జరిగింది ఎదుటి వారికి చెప్తే వాళ్ళు ఎదుటి వాళ్ళు చులకనగా చూస్తారు, ఇదేందో కొత్తగా చెప్తుంటారు.
చులకనగా చూస్తారు.
అలాంటిది ఎవరికి కూడా చెప్పలేదు. 2020 తర్వాత కరోనా వచ్చిన తర్వాత, ఎక్కడైతే కరోనా వచ్చిన తర్వాత ఎందుకో నాకు భోజనం పెట్టాలి, ఒక 5 మంది భోజనం స్టార్ట్ చేద్దాము, ఎవరి శుక్రవారం పూజ చేస్తాం కదా, పూజ చేస్తున్నాం కాబట్టి భోజనాలు స్టార్ట్ చేద్దామన్న ఆలోచన వచ్చింది. ఒక 5 మందితో స్టార్ట్ చేశాము. 2020 నుంచి స్టార్ట్ చేస్తే ఈరోజు 2024 అయితే 4.5 సంవత్సరాల నుంచి నిరంతరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి అంతరాయం లేకుండా భోజనాలు పెడుతున్నాము. 5 మందితో స్టార్ట్ చేస్తే ఈరోజు 500 మందికి భోజనం చేస్తున్నాము, భోజనం పెడుతున్నాము.
ఓకే.
అంటే అంత అమ్మ కృప, ఆమె అనుగ్రహమే. నాది నిమిత్త మాత్రం, నాదేమీ లేదు.
ఓకే.
నేను నడుచుకుంటూ వెళ్ళాను అమ్మ. నేను 5 మందితో 10 మందితో ఉండి ఒక 1000 1500 రూపాయలు ఉన్న వరకు నేను బేర్ చేశాను. తర్వాత అమ్మవారు ఎవరో భక్తులు వస్తున్నారు, మొక్కుతున్నారు, వాళ్ళకు కోరికలు తీరుతున్నాయి. తీరగానే వచ్చి వాళ్ళే అన్నదాన కార్యక్రమం. ఇంకా ముఖ్యంగా ఈ దేవాలయంలో వచ్చిన భక్తులు మొక్కినాక ఒకటే ఒకటి వాళ్ళకి చెప్పే సమస్య, ఇక్కడ ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం, మంగళవారం మధ్యాహ్నం 1 గంటలకి, శుక్రవారం సాయంత్రం 7 గంటలకి ఎవరు వాక్ రూపంలో చెప్తాము.
వాక్కు రూపంలో చెప్తారా?
నేను అమ్మవారు ఉంటారు, లక్ష్మీ అమ్మవారు ఉంటారు ఇక్కడ. ఆ లక్ష్మీ అమ్మవారికి గత 4 సంవత్సరాలుగా నవరాత్రుల అనుష్ఠాన దీక్ష చేస్తున్నారు.
ఓకే.
గత 4 సంవత్సరాలుగా, ఈ సంవత్సరం కూడా జరిగింది.
ఓకే.
9 రోజులు ఎలాంటి ఆహారం తీసుకోకుండా ప్లేస్లో ఒకటే ప్లేస్లో కూర్చొని 9 రోజులు అమ్మవారు నవరాత్రి దీక్ష చేస్తారు.
ఓకే.
ఆ అమ్మవారు ఈ అమ్మవారే ఆ అమ్మవారు రూపంలో ఉందని మేము అనుకుంటున్నాం. ఆమె అనుగ్రహంతోనే ఈరోజు ఎంతోమంది భక్తులు వస్తారు, రకరకాల సమస్యలతో, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు,
ఎక్కువ ఎలాంటి భక్తులు వస్తూ ఉంటారు? అంటే ఎట్లాంటి సమస్యలతో ఉన్న వాళ్ళు వస్తారు?
అన్ని ఇక్కడ ముఖ్యంగానమ్మా ఈడ ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, కుటుంబ సమస్యలు, బిజినెస్లో లాస్ కావడం, మిగతా ఉద్యోగ సమస్యలు, విదేశీయానం, చదువుకుంటారు ఉద్యోగాలు రాకుండా విదేశం వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకు ముందుకు వెళ్ళకపోవడము, ఇలాంటి జరిగిన సమస్యలు ఉన్న వాళ్ళందరూ మన కాడికి వస్తారు. అందరికీ అమ్మ ఎంతోమందికి దారి చూపించింది. ముఖ్యంగా సంతానం లేని వాళ్ళు వచ్చి ఎంతోమంది ఒక 40 నుంచి 50 మంది వరకు, 50 మంది వరకు మా దగ్గర అమ్మవారి దగ్గరికి వచ్చి సూచించుకున్నారు. అమ్మవారు ఒకటే చెప్పారు, మీరు ఒక 5 రోజులు తిరిగి అమ్మవారికి ఓడి బియ్యం పోసి తొట్టెలు కట్టాలి. మా గుడిలో ఒక ఉయ్యాల కట్టాలి, తొట్టెల మీన్స్ ఉయ్యాల, ఉయ్యాల కడతారు.
ఉయ్యాల. ఓకే.
అట్లా ఒక 50 మంది వరకు ఇప్పటికి కట్టారు. ఒక 40 మంది వరకు సంతానం అయింది. అది వాళ్ళంతా సుఖ సంతోషం.
ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు మరి? వస్తారా ఇక్కడికి?
ప్రతి శుక్రవారం మంగళవారం వస్తూనే ఉంటారు.
ఓకే.
ఈ రోజు కూడా చాలామంది వచ్చారు.
ఓకే. అవును, ఇవాళ కూడా చాలా మంది వచ్చారు.
చాలా ఆ భక్తులలో కొంతమంది ఉన్నారు ఈరోజు, సంతానం కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. అంటే ఎక్కువ ఫైనాన్షియల్ ఇష్యూస్, ఏ ఇష్యూస్ అయినా
ఏ ఇష్యూలకైనా అన్నిటికీ అమ్మ అనుగ్రహంతోనే అన్ని అమ్మనే దారి చూపిస్తుంది. మేము చెప్పడం వరకు మాది ఉంటుంది.
అంటే ఇన్ని వారాలు పర్టికులర్గా ఇన్ని వారాలు అనేది తిరిగితేనే అవుతుంది కోరిక అన్నట్టు ఏమన్నా ఉందా?
అంటే అమ్మవారి ముఖ్యంగా సమస్య ఉన్న వాళ్ళు వచ్చి మాకు కలవడం జరుగుతుంది. మంగళవారం కానీ శుక్రవారం రోజు వచ్చి కలిస్తే మేమేం చేస్తామంటే వాళ్ళకి అమ్మవారు చూసిన తర్వాత అమ్మవారు చెప్తారు, మీరు ఒక 5 రోజులు రావడము, లేకపోతే 2 రోజులు రావడము, లేదా 2 వారాలు కానీ 3 వారాలు కానీ రమ్మని చెప్తారు. ముఖ్యంగా సమస్యను బట్టి ఒక అలా ఆయన చెప్పినన్ని రోజులు తిరిగిన తర్వాత అమ్మవారు ఏ రకంగా చెప్తారో ఆ రకంగా నడిస్తే వాళ్ళ సమస్యలన్నీ తీరిపోతాయి.
ఓకే. ఇక్కడ ఉన్న బావిలో ఉన్న వాటర్ కూడా తాగితే స్కిన్ ఎలర్జీస్ అలాంటివి ఏవి రాకుండా ఉంటాయి.
ఈ బావికి కూడా ఒక చరిత్ర ఉందమ్మా.
ఏంటి ఆ చరిత్ర ఏంటి?
ఈ బావికి ఉన్న చరిత్ర ఏంటంటే, అమ్మ 2020 సంవత్సరంలో నాకు అమ్మవారు చెప్పారు, నేను స్నానం చేయడానికి నాకు బావి కావాలి అని నాకు కలలో వచ్చి చెప్పారు.
ఓ, కలలోనా? ఓకే.
కలలో వచ్చి చెప్పి నాకు బావి కావాలి అంటే ఎక్కడ అమ్మ నేను తవ్వుతానమ్మా అని చెప్పాను. ఎక్కడ అంటే నేను చూపించిన ప్లేస్లో తవ్వాలన్నది నాకు చెప్పింది. మందిరానికి రైట్ సైడ్గా 7.5 ఫీట్లు వెడల్పు, 7.5 ఫీట్ల పొడుగు, డెప్త్ ఒక 11 గజాల బావి కావాలన్నది నాకు. 11 గజాల బావి అమ్మవారిది చెప్పిన విధంగా మేము చేసినాము. ఒక 6 నెలలు టైం పెట్టి తవ్వినాం. ఇప్పుడు ఆ బావిలో ఎప్పుడు 33 ఫీట్ల బావి, 11 గజాల బావిలో ఎప్పుడు 8 గజాలు 9 గజాల నీళ్లు ఉంటాయి.
ఎప్పుడు ఎప్పుడు ఊరుతూనే ఉంటాయి.
ఎప్పుడు ఊరుతూనే ఉంటాయి.
అయితే ఆ అమ్మవారు ఆ బావి కంప్లీట్ అయిన తర్వాత 2021 దసరా తర్వాత అమ్మవారు చెప్పారు, ఈ బావిలో నేను స్నానం చేస్తున్నాను, నా కాలు పెడుతున్నాను, ఇదే నీళ్ళు ఎవరికైనా ఎలాంటి వ్యాధులు ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా ఇచ్చితే అందరికి ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. ఇవే నీళ్ళు మీరు తాగడానికి వాడాలి, ఇదే నీళ్ళు మీరు భోజనానికి వాడాలి, మిగతా ఏ రకమైన కార్యక్రమాలకు వాడొద్దని చెప్పారు.
ఓకే.
అట్లే నడుస్తున్నాం. ఆ నీళ్ళు తాగిన వాళ్ళు ఎంతోమందికి ఎన్నో ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ తీరినాయి. ఆ నీళ్ళు మీరు కూడా తాగి చూసారు ఎలా ఉన్నాయో.
తీరిపోయినాయి. అవునవును. టేస్టీగా ఉన్నాయి. అంటే బోర్ వాటర్ అంటే పూర్తిగా బోర్ వాటర్ కూడా కాదు అవి.
ముఖ్యంగా మేము చేసే ఫ్రైడే రోజు ఏదైతే శుక్రవారం రోజు మేము భోజనం చేస్తామో ఆ భోజనాలు ప్రిపరేషన్కి వాడే వాటర్ మొత్తం ఈ బావి వాటరే. మేము ఎలాంటి అల్లం ఎల్లిగడ్డ కానీ ఉల్లిగడ్డ లాంటి గరం మసాలా లాంటివి వేయకుండా వాడతాం. అయినా మీరు భోజనం చేశారు, చక్కగా భోజనం, అలా భోజనం అదే విధంగా అదే టేస్ట్లో నడుస్తుంది.
బాగుంది. ఓకే. ఇప్పుడు చాలా మంది వస్తున్నట్టున్నారు జనాభా.
అంతా చాలా జనాభా వస్తున్నారమ్మా భక్తులు.
ఓకే.
ఇప్పుడు ఇది కలియుగం, ఈ కలియుగంలో భక్తులు రావాలంటే ఎవరు రారమ్మా. వాళ్ళ కోరికలు తీరితేనే వస్తారమ్మా.
కోరికలు అవును.
ఒక వారం ఒక గుడికి వెళ్ళినామా, ఈ గుడికి వెళ్తే ఇది మాకేం దేవాలయంకి వెళ్తే మాకేందనే భక్తులు కోరికతో వెళ్తున్నారు తప్ప కానీ దేవాలయంతో మా దేవుడి మీద ప్రేమతో కానీ దాంతో వెళ్ళట్లేదమ్మా. అలాంటి ఇంతమంది వస్తున్నారంటే వాళ్ళ కోరికలు తీరితేనే వస్తున్నారమ్మా.
ఓకే.
ఖచ్చితంగా వాళ్ళ కోరికలు తీరు.
ఇక్కడ అమ్మవారి కంట్లో నుంచి కూడా పాలు కారడం జరిగినాయి అని చెప్పేసి.
అంటే 2022 సంవత్సరంలో శ్రావణ మాసం మొదటి శుక్రవారం రోజు అమ్మవారి కళ్ళకించి పాలు కారడం జరిగిందమ్మా.
ఓకే.
ఆ వీడియో కూడా ఉంది, మీకు స్కిప్ ఇస్తాను.
ఓకే.
అయితే మొదటి శుక్రవారం రోజు అమ్మవారి కళ్ళకించి పాలు కారణమ్మా.
అంటే ఎప్పుడు అంటే నవరాత్రుల టైంలలో కారుతుంటాయా?
శ్రావణ మాసం, శ్రావణ మాసం మొదటి శుక్రవారం.
ఓకే. శ్రావణ మాసం. ఆ!
వీళ్ళంతా లేలే 2022 ఆ టైంలోనే కారింది.
అంటే ప్రతి ఇయర్ అదే రోజు. 2. ఆ!
వీళ్ళిద్దరు ప్రత్యక్ష సాక్షులు వీళ్ళిద్దరే
వీళ్ళిద్దరు. ఓకే. చెప్పగలుగుతారా ఇప్పుడు?
చెప్తారు.
ఆ! ఓకే. ఏంటి అసలు మీరే చూసిరంట. కళ్ళలో నుంచి అమ్మకి మిల్క్ గారడం చూసారంట. ఏంటి అసలు ఆ స్పెషాలిటీ ఏంటి? మీరు ఇక్కడ దగ్గరుండి ఎట్లాంటి అనుభూతిని పొందారు మీరు?
అంటే ఆ రోజు అలంకరణ చేసాము, ఫుల్ వర్షం పడింది అనమాట ఆ రోజు నైట్.
ఓకే.
వర్షం పడితే అందరం లోపలికి వెళ్ళిపోయాము, రూమ్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అలంకరణ ఉందో లేదో అని బయటకు వచ్చి చూద్దామని చెప్పేసి వచ్చి చూసేసరికి కంట్లోంచి పాలు, అంటే నాకు నేను పాలు అనుకోలేదన్నమాట.
హ్మ్. హ్మ్.
అవి ఏం తెల్లగా వస్తుందని ఫస్ట్ తుడిచేసా, నాకు తెలియదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వచ్చి అట్లా లోపలికి వెళ్ళి చూసేసరికి మళ్ళీ పాలు వచ్చేసినాయి కంట్లో నుంచి.
ఓకే.
తర్వాత పంతులు గారిని ఇలా పిలిచాను అనమాట.
హ్మ్.
పిలిచిన తర్వాత చూస్తే తర్వాత అమ్మవారిని అడిగారు సార్ పంతులు గారు.
హ్మ్.
అడిగితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు వేప చెట్లు ఏముందనుకుని వెళ్తున్నారు, నేను ఉన్నానని తెలియాలి కదా అని చెప్పేసి ఆ రోజు అమ్మవారు చెప్పడం జరిగింది.
హ్మ్. అప్పుడు వీళ్ళెవరు లేరు. మీరొక్కరే ఉన్నారిక్కడ.
లేదు అందరం ఉన్నాము, కానీ వర్షం పడుతుందని చెప్పి పంతులు గారు లోపల రూమ్ లోపల ఉన్నారు.
ఓకే. మరి ఇక్కడ అలంకరణ గూడా మీరే జూస్తారు గదా! చేస్తారు, చూస్తూ ఉంటారు. మరి ఎలాంటి అనుభూతిని పొందారు మీరు అమ్మవారి నుండి?
ఏమి ఇంకా అంటే మా అదృష్టం అంతే, అనుభూతి అదేం లేదు, మా అదృష్టం.
ఎట్లాంటి మిరాకిల్స్ చూసారు ఇంకా?
ఈ రోజు ఇక్కడ నేను బతుకున్న కారణం కూడా అమ్మవారే. మా అంటే ఊరు యాక్సిడెంట్ అయిందనమాట.
ఎందుకు? ఏమన్నా? ఓకే.
ఆ రోజు చిన్నపిల్లడు అడ్డు వచ్చాడు నా బండికి. ఆ రోజు అబ్బాయి అయినా చనిపోవాల్సింది, నేనైనా చనిపోవాల్సింది అనమాట. అమ్మవారు ఆపారు.
ఓకే.
ఆ రోజు యాక్సిడెంట్ అయిన తర్వాత పంతులు గారు ఫోన్ చేయడం జరిగింది. అమ్మ ఫోన్ చేశారు. అమ్మ ఫోన్ చేస్తే పంతులు గారు అమ్మని అడిగారు.
ఓకే.
నేను అడిగి చెప్తానని చెప్పేసి చెప్పారు అనమాట.
మీ లైఫ్ లో ఇది ఎగ్జాంపుల్.
అదొకటి. మా అన్న కూడా, మా అన్న డ్రింక్ చేస్తాడు అనమాట.
ఓకే.
మా అన్న మేస్త్రి, డ్రింక్ చేస్తాడైతే ఇక్కడ అమ్మవారు తాగనని చెప్పేసి అమ్మ దగ్గర ఒట్టు తిన్నాడు, అంటే మొక్కుకున్నాడు అనమాట. ఇక్కడ ఏముంది అని చెప్పేసి మందు తాగడం జరిగింది. మందు తాగిన తర్వాత ఒక 1 month 2 months తర్వాత యాక్సిడెంట్ అయింది మొన్నకి.
ఓకే.
2 వీక్స్, 2 వారంలో 2 సార్లు పడ్డాడు. బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిపోయింది.
ఓకే. ఇప్పుడు ఎలా ఉన్నారు మరి?
బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిన తర్వాత అమ్మవారు నా శుక్రవారం రోజు ఇట్లా నేను కూర్చొని అమ్మవారిని అడిగాను, నాకు ఏం కొట్టి నా దగ్గర ఏ మాట ఇచ్చి ఏం చేశాడని అడిగింది. అంటే అమ్మవారి దగ్గర మాట ఇచ్చాడు కదా తాగనని, తాగి యాక్సిడెంట్ అయింది
ఆహా.
అట్లా. ఇప్పుడు
నాకు మాట ఇచ్చి తాగుతున్నాడు అని చెప్పేసి యాక్సిడెంట్ అయిందని అట్లా చెప్పారు.
అలా జరిగింది.
ఓకే.
మరి ఇప్పుడు తప్పు జరిగిందమ్మ, ఇప్పుడు ఎలా చేయాలంటే ఇక్కడ 21 రోజు 21 రౌండ్ తిప్పమని చెప్పింది. బాగలేకపోయినా సరే నేను తిరగలేడు కదమ్మా అంటే నాకు అనవసరం అది అని చెప్పేసి అన్నాను.
తిప్పారా మరి?
21 రోజు తిప్పాము, ఇక్కడే ఉన్నాడు. 21 రోజు ఇక్కడే పడుకున్నాడు. ఇప్పుడు మంచిగా, ఇప్పుడు అన్నీ మానేశాడు, మంచిగా ఉన్నాడు.
మరి ఇప్పుడు తాగడం అన్నీ ఓకే.
అన్నీ మానేశాడు, చాలా మంచిగా ఉన్నాడు.
ఇప్పుడు ఆయన ఎలా ఉన్నారు ఆయన? ఓకే. ఇంకేమన్నా జరిగాయా ఇట్లాంటివి?
ఇంకా.
నాకు తెలిసి ఇది ఒక పెద్ద మెరాకిల్ అనుకుంటా. ఇట్లాంటివి మీ లైఫ్ లో ఎప్పుడైనా ఏమైనా జరిగాయా?
అంత అమ్మవారు వచ్చిన తర్వాత అన్ని మిరాకిల్సే. అమ్మవారు వచ్చిందంటేనే అమ్మవారు రావడమే ఒక మిరాకిల్.
అంటే మీ లైఫ్ లో కూడా ఏదైనా స్పెషల్ గా అంటే గుర్తుండిపోయేది ఏదైనా జరిగిందా మిరాకిల్?
ఇక అమ్మవారు రావడమే నాకు మిరాకిల్. అంతకుముందు నేను అందరిలాగా నేను నా జీవితాన్ని నేను గడిపిన, అందరూ నాది అని అనుకుని నడిచిన. అమ్మవారు వచ్చిన తర్వాత నాకు ఎన్నో మిరాకిల్స్, ఎన్నో రకాలుగా ఈరోజు ఇంతమంది ప్రజలకి సమస్యలు తీరుతున్నాయి, మొక్కిన మొక్కులు తీరుతున్నాయి, అందరికీ వాళ్ళకి ఎలాంటివి ఉన్నా అమ్మ పరిష్కారం చూపిస్తుంది అంటే అది నా రూపంలో నాకు ఈ అదృష్టం జరిగినందుకు నేను చెప్పాను, అమ్మ చెప్తారు.
మీరు కూడా వాక్కు చెప్తారా?
అమ్మవారు కన్నడలో చెప్తే నేను దాన్ని తెలుగులో చెప్తాను.
తెలుగులో చెప్తారు. ఓకే. అంటే మీకు అర్థమవుతుందా మరి ఆ స్లాంగ్ అనేది?
నా ఇంకొకటి మిరాకిల్ మీకు చెప్పడం, నాకు కన్నడ రాదు, నేను అసలే కన్నడ నేర్చుకోలేదు, నాకు రాదు.
ఓకే.
కానీ ఎందుకో అమ్మనే నేర్పేసింది నాకు. నా కన్నడ ఆమె మాట్లాడేది మొత్తం అర్థమైపోతుంది, ఏ మాట్లాడేది అన్నీ అర్థమవుతుంది నాకు.
ఇప్పుడు ఆమె ఏమేమి మాట్లాడుతుంది? అదొక మెరాకిలే.
అదొక నాకు కన్నడనే రాదు, అయినా నాకు ఇప్పుడు కన్నడ మంచిగా అర్థమైపోతుంది. ఒక చాలా షార్ట్ పీరియడ్లో నాకు ఒక 2 monthsలో నేను కన్నడ నేను ఆమె మాట్లాడుతుంటే నాకు మొత్తం అర్థమవుతుంది, మొత్తం క్లారిటీగా అర్థమవుతుంది నాకు.
ఓకే.
మళ్ళీ బయట మాట్లాడితే నాకు అర్థం కాదు, మళ్ళీ అక్కడ మాట్లాడింది అర్థమవుతుంది బాగా.
వాక్ రూపంగా చెప్పినప్పుడే అర్థమవుతుంది.
బాగా తొందరగా అర్థమవుతుంది నాకు.
ఓకే. మరి అలా పాలు కారుతున్నప్పుడు మరి మీరేమనుకున్నారు? మీరు అట్లా చూసి ఎలా ఆశ్చర్యపోయారు?
ఆశ్చర్యపోయాము. తర్వాత అమ్మవారిని అడిగాము, అంటే మా ఎందుకు ఇలా జరిగింది, మా వల్ల ఏమైనా తప్పు జరిగిందా?
ఓకే.
ఫస్ట్ ఫీల్ అయిపోతుంది అంటే ఇలా కళ్ళల్లో నుంచి పాలు గారిందంటే ఏమన్నా తప్పు జరిగిందా, మేమేమైనా నడుచుకోవడంలో ఏమైనా తప్పు చేసామా అని అనిపించేది. అంటే అమ్మవారిని అడిగితే చెప్పారు, నేనున్నా అని మీ అందరికీ తెలియాలి కదా, ఇప్పుడు ఓన్లీ చెట్టు ఉంది ఇక్కడ, ఏముంది ఇక్కడ ఉంది అని అనుకుంటారు, నేనున్నాను నిదర్శనం ఏదో ఒకటి ఏర్పడాలి కదా, నీ మట్టుకు నీకు నిదర్శనం ఏర్పడింది, మిగతా ప్రజలకు కూడా తెలవాలి కదా. ఆ రోజు ఒక 30-40 మంది ఉన్నాం మేము, మా అమ్మ కూడా ఉంది వరమ్మ అని చెప్పేసి, ఈమె కూడా మా అమ్మవారి భక్తురాలు, ఆమె కూడా ఆ రోజు ఉన్నారు, చూశారు.
ఓకే. ఓకే. మీకెలా అనిపించింది అమ్మ మరి ఆ రోజు చూసారు కదా?
చూసారు, చూసినాం అందరం అక్కడే ఉన్నాం.
ఓకే.
వర్షం వస్తుంది, అబ్బాయి అప్పుడే అలంకారం చేస్తాడు. మేమే వచ్చి అమ్మవారి సేవ చేసుకుంటాం అన్నట్టు చేసుకుంటూ ఉంటే వర్షం వచ్చేలేక అబ్బాయి అలంకారం ఉందా కారిపోయిందని వచ్చాడు. మేమందరం రూమ్లోకి వచ్చేలేక వచ్చి సార్కి చెప్పాడు, ఇట్లా వచ్చి నీ పాలు వస్తాను అమ్మకాలు అయ్యో వచ్చి పాలు ఎట్ట వస్తానని అందరం వచ్చి చూసి మళ్ళీ
ఓకే. మరి అప్పుడు మీకేమనిపించింది అకస్మాత్తుగా అది చూసేసరికి?
చూసేలేకి ఏమైందో అమ్మకి ఎట్ట వస్తానని అడిగిపిచ్చాడు స్వామి చేత.
ఓకే.
అడిగిపిస్తే నేనున్నానని మీకు అందరికీ తెలిపించినాము.
తెలియడానికి. ఓకే. మరి మీరు ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇక్కడ ఉండబట్టి?
మేము 4 సంవత్సరాలు.
ఓకే. మీకేమైనా మెరాకిల్స్ జరిగాయా మీ లైఫ్ లో? ఏం జరిగింది?
ఏం మా ఆయన బాగా తాగేదమ్మ, మేస్త్రి పని చేస్తాడు.
ఓకే.
తాగేదైతే మేము అక్కడ ముందు తార్నాక దగ్గర ఉండేది, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాం పనులు వచ్చేలేక ఇక్కడ ఈ ఇంట్లో ఉన్నాం అన్నట్టు.
ఓకే.
ఇక్కడుండి ఇక్కడ అమ్మవారి సేవ చేసుకుంటా ఈయన ఒట్టి తీసుకొని ముందు తాగటం మానేసాడు.
ఇప్పుడు ఎలా ఉంది మరి ఇంట్లో?
ఇప్పుడు బాగుందమ్మా, అంత మంచిగా అయింది,
ఓకే. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమైనా?
ఏమీ లేదు మాకు, అన్ని సమస్యలు అన్నీ బాగా మంచిగా ఉన్నాం,
ఇప్పుడు అన్నీ బాగున్నాయి. ఓకే. ఆరోగ్యపరంగా కూడా మంచిగా ఉన్నారు.
అంతా మంచిగా ఉంది.
ఏమైనా మెరాకిల్స్ చూసారా ఎప్పుడైనా? ఏదైనా జరగరాని ఏమైనా చూసారా ఇక్కడ? అంటే భక్తులకు కానివ్వండి, వచ్చేవాళ్ళు ఇన్ని రోజుల నుంచి ఉంటున్నారు కదా, ఏం చూసారు?
మాకే మంచిగా జరిగింది అమ్మ, నాకైతే చెప్పనీకి రాదు.
ఓకే. ఓకే. ఎవరిని అడిగినా ఇక్కడ ఒక పెద్ద మిస్టరీ, అంటే ఎవరిని అడిగినా కూడా అందరు పాజిటివ్ వైబ్సే వస్తున్నాయి ఇక్కడ.
ఇప్పుడు ఎట్లా ఉందంటే భక్తులకు తనకు ఏదో రకంగా అమ్మవారు ఆదుకొని ముందుకు నడుపుతున్నదంటేనే ఖచ్చితంగా భక్తులు నమ్మకం ఉంటుంది.
అవును.
మన ఇంకోటి, భక్తులకు నమ్మకం ఏర్పడిన తర్వాత మనం నమ్మకాన్ని తీయలేమమ్మా. భక్తి అమ్మవారికి నమ్మకం ఏర్పడే మాటలు చెప్పొచ్చు, కానీ వాళ్ళు స్వతహాగా దాన్ని అనుభవపూర్వకంగా వాళ్ళు పొందిన తర్వాత ఎవరు చెప్పాల్సిన అవసరం ఉండదు.
ఓకే. మరి ఈ తర్వాత గుడి కట్టిన తర్వాత మరి మీ బిజినెస్ ఎలా ఉండేది?
అమ్మ అనుగ్రహంతో అన్నీ మంచిగా ఉన్నాయి, అన్నీ మంచిగా నడుస్తున్నాయి.
ఓకే.
ముఖ్యంగా నాకు బిజినెస్ కన్నా వల్ల అమ్మవారి సేవలో ఉంటున్న చూడు, అదే నా జీవితం తరించిపోతుందని నేను అనుకుంటా. అది ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఓకే. మరి 30 సంవత్సరాల నుంచి మీరు దేవుణ్ణి నమ్మలేదు. మరి నిజానికి మరి మీకు ఇప్పుడు ఏమనిపిస్తుంది? దేవుడు ఉన్నాడా లేడా? లేడని చెప్పే వ్యక్తులకు మీరేం చెప్తారు?
అమ్మవారు ప్రత్యక్షంగా ఇక్కడ వెలిసిర్రు, దేవుడు లేడు అని చెప్పిన వాళ్ళంతా మూర్ఖులని నేను అంటాను.
దేవుడు లేడన్న వాళ్ళు మూర్ఖులు.
అంటే ఏదైనా ఎగ్జాంపుల్ అంటే మీ లైఫ్ లో మీరు ఎందుకు లేదు అనుకొని దేవుణ్ణి నమ్మలేదు, 30 ఏళ్ల తర్వాత మీరు ఎందుకు దేవుణ్ణి నమ్మి ఇప్పుడు ఇక్కడే సేవ చేసుకుంటూ ఉంటున్నారు, అది కొంచెం వివరించండి.
ఇప్పుడు
ఎందుకంటే చాలా మంది దేవుడు లేడు అన్న భ్రమలో ఉండిపోతారు.
అంటే దేవుడు లేడు అని అంటే అందరిలాగా నేను 30 సంవత్సరాల వరకు ఎలా నేను దేవుడిని నమ్మేవాడిని కాదు, మామూలుగా నడిచేవాడిని. ఈ గత 4 సంవత్సరాలుగా అమ్మవారు ఎప్పుడైతే నాకు అనుగ్రహం వచ్చి అమ్మవారు ఇక్కడ వెలిసినాను అని చెప్పిన తర్వాత నా జీవితంలో ఒకటి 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 మార్పులు జరుగుతున్నాయి. దేవుడు లేడు అనడానికి, ఉన్నాడు అనడానికి అన్ని రకాలుగా నాకు ఉన్న సమాధానాలన్నీ అమ్మవారు నాకు ఇచ్చారు.
ఎక్స్పీరియన్స్
ఎక్స్పీరియన్స్గా నేను పొందాను. అమ్మవారు లేరని మీరు చెప్తున్నాను, మీకే చెప్తున్నాను, మీకు కాకుండా మీకు టీవీ ముఖంగా ఛానల్ ముఖంగా చెప్తున్నాను. మీరు దేవుడు లేరని అంటున్నారు కదా, లేని వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఇదే ప్లేస్లో, ఈ ముందు ప్లేస్లో కూర్చోబెట్టి 15 నిమిషాలు ధ్యానం చేయమనండి. 15 నిమిషాలు కన్ను మూసుకొని కూర్చోమనండి, అమ్మవారు దర్శనం ఇస్తారు, కళ్ళకు కనబడతారు పక్కగా.
పక్కా షూర్.
షూర్. ఇది మీరు ఎవరికైనా చెప్పండి.
ఓకే.
ఏదో రకం
దేవుడు లేడు అని
లేడు అనే వాళ్ళని కూడా ఈడొచ్చి కూర్చోమనండి,
నమ్మని వాళ్ళు ఎవరన్నా ఉంటే 15 నిమిషాలు ఇక్కడ తీసుకొచ్చి అమ్మ సాయి చూసుకొని అమ్మ ధ్యానంలో కూర్చోమ్మను.
ఇక్కడే కూర్చోండి.
చూసారు కదండి, దేవుడు ఎవరైతే లేరు అని చెప్పేసి గట్టిగా వాగ్దానం ఇస్తున్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక 15 నిమిషాలు కూర్చుంటే అమ్మవారు మీ కలలోకి వచ్చి కూడా
కళ్ళ ముందు కళ్ళు మూసుకొని కూర్చుంటే ఏ రూపంలో మీకు దృష్టిలో కనబడతారు. మీరు కళ్ళు మూసుకొని కూర్చొని మీరు తర్వాత మీరు ఏం ఎక్స్పీరియన్స్ పొందిరో మాకు చెప్పండి.
ఓకే.
మీరు నలుగురు కూర్చుంటే నలుగురికి వింత వింతగా వేరు వేరుగా కనిపిస్తుంది, కనబడుతుంది. మళ్ళీ లేడు అనే దానికి అందరికీ సేమ్ కనబడాలి కదా, ఉన్నాడు అంటే ఒకటే రకం కనబడాలి కదా. అట్లా కనబడాలి. ఎవరి ఆత్మ శుద్ధి, ఆత్మ కెపాసిటీ పట్టి అమ్మవారు కనిపిస్తారు.
ఓకే. ఇప్పుడు ఒక మంచి జరుగుతుంది అంటే చెడు కూడా జరుగుతుంది. అట్లాంటివి ఏమైనా జరిగాయా? అంటే మీరు ఇప్పుడు గుడి కట్టించి ఇంత పెద్దగా చేసి మంచి ఇంత దారికి తీసుకొచ్చారు. సో మీరు అంటే పడని వాళ్ళు ఉండొచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇట్లా అడ్డంకులు ఆటంకాలు ఎప్పుడైనా కలిగాయా?
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి వచ్చి నా పక్కన గుంజి నా ఆమె నా దగ్గర ఉన్నాక నాకు ఇక్కడ చెడు అంత శుభమే. అలాంటి వాళ్ళు ఎలాంటి ప్రయత్నం చేసినా వాళ్ళకు అమ్మవారే సమాధానం.
అట్లాంటివి ఏమైనా జరిగాయా మీ పైన?
అలాంటి ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి, వాళ్ళు నోరు మూసుకుంటూనే ఉంటారు, వాళ్ళు పోతూనే ఉంటారు. నా దగ్గర దాకా కూడా రానిదమ్మ. వాళ్ళ సంకల్పం కలిగింది అనుకో, సంకల్పానికి వాళ్ళు సరిపోయేటట్టు అమ్మ చేస్తుంది అంతే.
ఓకే.
అది ప్రత్యక్షంగా ఎంతోమందికి అనుభూతి పొందిర్రు, కానీ నేను నా నోటితో చెప్పొద్దు.
ఓకే. చాలా మంది దయ్యాలు పట్టినాయి, భూతాలు పట్టినాయి అని అంటూ ఉంటారు.
అవును,
మరి అక్కడ అట్లాంటి వాళ్ళు ఇక్కడికి వస్తే ఏదైనా న్యాయం జరుగుతుందా వాళ్ళకి?
ఖచ్చితంగా జరుగుతుందమ్మా. మా వందల మంది మా దగ్గర మీకు వీడియో ఉంది, నేను మీకు చూపిస్తాను.
అట్లాంటి వాళ్ళు ఎప్పుడైనా వచ్చారా ఇక్కడికి? ఓకే.
ఎంతో మందికి ప్రాణాపాయ స్థితిలో దయ్యం పట్టి భూతం పట్టి ఎంతో ఎక్కడో తిరిగి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇక్కడికి వచ్చి అక్కడ ఎన్నో లక్షలు ఖర్చు పెట్టాక కూడా వాళ్ళకి ఆ సమస్యకు దారి దొరకక వాళ్ళకు ప్రాణహాని ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి బతికిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎంతో మంది ఇక్కడ వాళ్ళకి మంచిగా అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
మీకు ప్రత్యక్షంగా అంటే ఈరోజు ఇంటర్వ్యూలు మీకు చూపించలేకపోతున్నా, కానీ అలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా మనము చెప్పొచ్చు వాళ్ళతో కూడా.
అంటే ఇప్పుడు చాలా మంది అంటుంటారు కదా చేతబడులని, ఏదేదో బాణామతిలని, అవన్నీ నిజంగా జరుగుతాయా?
అంటే ఈ విషయంలో మంచి ఉన్న దగ్గర చెడు కూడా ఉంటుందమ్మా.
మీరేమంటారు దాని గురించి? ఓకే.
బాణమతి చేతబడి జరుగుతుంది అని అంటున్నారు. ఇప్పుడు ఒక మనిషిని మంచిగా ఎదుగుతుంటేనే చూడలేని సమాజంలో మళ్ళీ బాణమతి చేతబడి అనేది కూడా అలాంటిదే కదమ్మా. ఎదుగుతుంటే చూడలేకనే చేస్తారు కదా. ఒక మనిషి ఎదుగుతుంటేనే భరించలేని లోకం ఉంది ఈ కలియుగము.
ఎప్పుడైనా జరిగిందా మీ పైన?
నా పైన అమ్మ ఉండగా నాకేం జరుగుతుందమ్మా, అమ్మవారు ఉండగా నాకేం జరుగుతుంది?
ఓకే. అంటే చాలా మంది అట్లాంటి కేసెసే ఉంటా ఉంటాయి, లోకం పైన దయ్యాలు పట్టినాయి, భూతాలు పట్టినాయి అని అంటూ ఉంటారు.
అంటే అలాంటి వాళ్ళు వచ్చిన వాళ్ళు మా దగ్గర గడప కూడా ఎక్కరమ్మా.
అంతేనా?
దయ్యం పట్టిన వాళ్ళు, భూతం పట్టిన వాళ్ళు అని వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చిరంటే కాలు పెట్టిరంటే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది వాళ్ళకి దయ్యం పట్టిందా, భూతం పట్టిందా, దేవుడు ఉన్నాడా లేకపోతే దయ్యం ఉందా ఏముందా అని అన్నిటికీ ఇక్కడ వస్తేనే తెలిసిపోతుంది.
ఓకే. ఇంకేం మిరాకిల్స్ చూసారు?
అన్ని మిరాకిల్సే, మిరాకిల్స్ కానీ ఏం లేదు.
అంటే ఇప్పటిదాకా గుడిలో పంతులు కూడా చెప్పారు, ఇక్కడ అమ్మవారు నాట్యం చేస్తారు 2 గంటల నుంచి 3 గంటల వరకు.
ఇక్కడ ఇప్పుడు సీసీ కెమెరాలు ఉంటాయి. ఇక్కడ సీసీ కెమెరాలు నైట్లో నడుస్తాయి.
ఓకే.
రాత్రి 10 తర్వాత సీసీ కెమెరాలలో ఈ గుడి నుంచి ఇక్కడ నుంచి మండప బావిని కలుపుకొని ఎప్పుడు ప్రదక్షిణ జరుగుతూనే ఉంటుంది 4 గంటల వరకు. మనకు సీసీ కెమెరా ఫుటేజ్లో తెలిసిపోతుంది.
ఓకే.
ఎందుకంటే ఒక సీసీ కెమెరా ఫుటేజ్లో ఒక మనిషి సెన్సర్, మనిషి తిరుగుతుంటేనే సెన్సర్లో మనిషి వస్తారు, ఆ సెన్సర్ క్యాచ్ చేసి మనిషి సిగ్నల్ వస్తుంది.
అవును.
ఈ దేవాలయంలో ఎప్పుడు రాత్రి 10 దాటిన తర్వాత ఎప్పుడు తిరుగుతూ ఉంటారు, ఎప్పుడు గజ్జల సౌండ్ వస్తూనే ఉంటుంది.
మీరు విన్నారా ఎప్పుడైనా?
అందరూ విన్నారు, మేము కాదు, అందరూ విన్నారు, పక్క ఇంటి వాళ్ళు కూడా విన్నారు.
ఎప్పుడైనా వచ్చి చెప్పడం జరిగిందా?
వాళ్ళు భయపడ్డారు. వచ్చాడు స్వామి ఎట్లా ఇదంటే ఏం భయపడద్దు, అమ్మవారు తిరుగుతూ ఉంటారు, ఏం భయపడకండి.
మరి ఆ సమయంలో ఎవరైనా మెల్కుండి ఏదన్నా భయపడి?
అదే ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఉండే వాళ్ళందరికీ తెలుసు.
ఎవరు భయపడరు, ఎవరైనా కొత్త వ్యక్తులు
ఇక ఏం భయపడరు. ఇక అమ్మ ఇప్పుడు ఏదో దయ్యం తిరుగుతున్నదంటే భయపడతారు కదా, అమ్మవారు తిరుగుతున్నదంటే ఎందుకు భయపడతారు? అమ్మ దేవుడు అక్కడ రోజు కనబడుతూనే ఉంటుంది.
రోజు తిరుగుతుందా?
అది అందరు స్వతహాగా అనుభవం, వాళ్ళకి అనుభవంలో వచ్చింది, వాళ్ళందరూ అందరికి తెలిసింది కూడా.
ఓకే. చివరిగా గుడి గురించి కానివ్వండి, మీ గురించి కానివ్వండి, ఇంకేం చెప్తారు?
నా గురించి ఏం లేదమ్మా, అంతా అమ్మ అనుగ్రహంతో అమ్మవారు వచ్చారు. అప్పటి నుంచి నా జీవితమే మారిపోయింది.
ఓకే.
ఎంతో మందికి ఇక్కడికి వస్తున్నారు. అందరికీ నేను ఒక దారి చూపించినాను. అంటే ఒక నది పారుతుంటే ఈ కొన నుంచి ఆ కొన వరకు ఒక బ్రిడ్జ్, వారధి అంటారు దాన్ని. ఆ వారధికి అమ్మవారు నాకు ఏర్పాటు చేశారు. ఈ సంసార సాగరంలో సమస్యలతో ఎంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఈ ప్రజలను ఆ సమస్యలు తీర్చి మన హైందవ ధర్మము కాపాడడానికి, ఈ ఉన్న సమస్యలకి బయటపడడానికి, భక్తి మార్గం నడవడానికి నేను ఒక వారధిలాగా భావించి నేను అమ్మవారు నాకు ఆ అవకాశం ఇచ్చారని నేను అనుకుంటున్నానమ్మా.
ఓకే జనార్దన్ గారు, thank you. మస్తు అన్ని మంచి విషయాలు అయితే మాకు తెలియజేశారు. Thank you so much.
చాలా సంతోషం. Thank you అమ్మా.